గ్రామంలోని కానీ పంచాయతీలో కానీ వైఎస్ఆర్సీపీ నుంచి చాలా మంది అరాచకం చేయలేని వాళ్ళు ఈ ఐదేళ్లు కూడా అభివృద్ధి చేస్తామని ఒక నమ్మకం పెట్టుకొని వైఎస్ఆర్సీపీ మీద నమ్మకం పెట్టుకుని ఆ అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి వాళ్ళు మోసపోయారని తెలిసి టీడీపీతోనే అభివృద్ధి చెందుతుందనే ఏకైక ఉద్దేశంతో ఎంతో మంది పెద్ద నాయకులందరూ కూడా టీడీపీలోకి జాయిన్ అవుతున్నారంటే అదే శుభసూచకం. రేపు తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడబోతుంది ఈ నియోజకవర్గంలో అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అన్నారు అయ్యన్న పాత్రుడు గారు ముప్పై వేల మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పి ఈ రోజు మొత్తం కోడే కోస్తుంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా తెచ్చే దమ్ము సత్తా ఏమీ లేకుండా ఈ రోజు ఊర్లోకి వచ్చి ఓటేయమని ఏ మొహం పెట్టుకుని అడుగుతారనేది ఒకసారి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయ్యన్న పాత్రుడు గారికి ఓటేయండి అని అడిగి ముందు ఈ చిన్న గొలుగొండపేటకి ఏం చేశారని చెప్పేకే ఓటు అడగాల. నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉంది, అది ఉంది ఇది ఉంది అని చెప్పి కంట మొన్న ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీకి ముందు ఐదు సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చిన్న గొలుగొండపేటకి ఏం చేశారని చెప్పేకే మేము అడగాలి. ఈ రోజు చూసుకుంటే ఈ చిన్న చిన్న గొలుగొండపేటకి సర్ అయ్యన్న పాత్రుడు గారు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు సీసీ రోడ్లకి కోటి పదకొండు లక్షల రూపాయలు ఇచ్చారు. ఎవరు ఇచ్చారండి? అది అయ్యన్న పాత్రుడు గారు ఇచ్చారు. కోటి పదకొండు లక్షల రూపాయలు ఈ రోజు మండలం మొత్తం ఎక్కడన్నా తీసుకొచ్చాడండి ఎమ్మెల్యే గణేష్ గారు? వేల కోట్లు తీసేసాడు. పదహారు వేల కోట్ల రూపాయలు తీసేసాడంటే దాంట్లో ఐదు వందల కోట్లు పెట్టి ఏం చేశాడో తెలుసా? ఋషికొండ మీద వంద గదులతో ఇల్లు కట్టాడు. ఆ వంద గదులు ఇల్లు ఎవరికయ్యా అంటే మళ్ళీ ఆయనకి ఆయన సతీమణికి ఇద్దరికే. ఎందుకంటే చెల్లి చెల్లి గారు తల్లి గారు లేరు కదా, ఇప్పుడు బయటికి వెళ్ళిపోయారు. ఎందుకు బయటికి వెళ్ళిపోయారు అని అంటే మొన్న చెల్లి గారు టీవీ ముందుకు వచ్చి మైక్ పట్టుకొని అంటున్నారు, మా బాబాయిని చంపించింది ఇల్లే అని. మరి ఆ రోజు ఎలక్షన్ అప్పుడు ఏం డ్రామా చేశారండి? వాళ్ళ బాబాయిని గొడ్డలతోటి అతి కిరాతకంగా నడికేసి బాత్రూంలో పడేస్తే ఇది చంద్రబాబు నాయుడు చంపేశాడు అన్నాడు. చంద్రబాబు నాయుడు ఎలా చంపేస్తాడు రా బాబు అంటే కొంతమంది నమ్మారు, అది కూడా నమ్మారు. ఈ రోజు నిజం బయటకు వచ్చింది, నిజం తేలింది. ఏంటదంటే జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి అనే ఒక వ్యక్తి ద్వారా వాళ్ళ బాబాయిని గొడ్డలతో నరికిపిచ్చి నెక్స్ట్ రోజు అది గుండుపోటు అని చెప్పి ఎలక్షన్ లో నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి మా బాబాయిని చంపేశాడు అన్నాడు. ఇరవై సంవత్సరాలు ఒకే పార్టీలో ఉన్నాం, ఒకే నియోజకవర్గంలో ఉన్నాం, చచ్చి వరకు కూడా ఈ తెలుగుదేశం జెండా కప్పుకునే సత్తా అని నిజాయితీగా చెప్పుకుంటూ ఈ రోజు మీ ముందుకొచ్చి చిన్నగొలుగొండపేటలోని సీసీ రోడ్లు కోటి పదకొండు లక్షలు తీసుకొచ్చామయ్యా, అయ్యన్న పాత్రకు ఓటేయండి అని చెప్పి నేను అడుగుతున్నాను. కానీ మా బాబాయినో నన్ను చంపేసుకొని పొడిచేసుకొని రాయించి కొట్టేసుకొని రావట్లేదు కదా.
అలాగే ఎవడన్నా ఓట్లు అడుగుతాడండి? అది రాజకీయమా? అది డ్రామా యాక్టర్లు అంటారు, మోసగాలు చేసే దరిద్రపు రాజకీయం అది. కానీ ఈరోజు ఒక మాట చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు అన్నారు, యాభై ఏళ్ళకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే మాట ఇస్తానని చెప్పి ఈరోజు చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆ రోజు వెయ్యి రూపాయలు పెంచుతానన్నాడు, వెయ్యి రూపాయలు ఇచ్చాడు. రెండు వేలు ఇస్తానన్నాడు, రెండు వేల రూపాయలు ఇచ్చాడు. ఈ రోజు నాలుగు వేలు ఇస్తానన్నాడు, నాలుగు వేల రూపాయలు ఇస్తాయి. నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేసి అంటాడు మూడు వేల ఐదు వందలు ఇస్తాను, ఇంకా పెంచుకుంటూ పోతాను, మళ్ళీ సాగదీస్తున్నాడు. ఇంకెన్నిసార్లు సాగదీస్తాడు? బీటీ రోడ్లు, తారు రోడ్ల కింద కోటి ఎనభై లక్షల రూపాయలు ఇచ్చారు అయ్యన్న పాత్రుడు గారు. వాటర్ స్కీమ్ కింద ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చారు. బాత్రూములు కట్టుకోవడానికి నలభై ఒక్క లక్షల రూపాయలు ఇచ్చారు అయ్యన్న పాత్రుడు గారు. హౌసింగ్ స్కీమ్ కి తొంభై తొమ్మిది లక్షలు ఇచ్చారు అయ్యన్న పాత్రుడు గారు. మినీ గట్టు ఇదేంటి పంతొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చారు. బీసీ లోన్లకి పది లక్షల రూపాయలు ఇచ్చారు. ఎస్సీ లోన్లకి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు. శ్మశానం పది లక్షల రూపాయలు ఇచ్చారు. చంద్రన్న బీమాకి పదహారు లక్షల రూపాయలు ఇచ్చారు. మొత్తం కలిపి ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి కోసమే చిన్నగొల్లగొండపేటకి అయ్యన్న పాత్రుడు గారు ఐదే ఐదు సంవత్సరాల్లో తీసుకొస్తే నువ్వు ఒక్క ఐదు లక్షల రూపాయలు తీసుకొచ్చావని సత్తా దమ్ము ఉంటే రేపు వచ్చి ప్రెస్ మీట్ పెట్టమనండి, బాగుపడుతుందని చెప్పి. ఈ రోజు ఆ వ్యక్తి అక్కడికి ఉన్నప్పుడే ఎంతో మంది మీటింగ్ లోనే ప్రజలు తిరగబడితే ఆ ఎమ్మెల్యే ఏమో వాళ్ళ మీద కేసులు పెట్టిస్తాడు. ప్రజల మీద కోపం ఏంటండి? ప్రజల మీద అరాచకం ఏంటండి? జనాల మీద కక్ష ఏంటండి? ఎలాంటి ఎప్పుడు కూడా పెట్టుకోకూడదని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు నలభై సంవత్సరాలు రాజకీయం చేశాడు. ఆయన ఒకటే మాట అంటాడు, ఈ నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఒక్క రూపాయి తీసుకున్నానని ఎవడన్నా నిరూపిస్తే ఈ రాజకీయాల నుంచి సన్యాసం తీసుకుంటానని చెప్పిన ఏకైక దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఒకటే జెండా నమ్మాడు, అది టీడీపీ జెండా. ఒకటే నాయకత్వాన్ని నమ్మాడు, అది తెలుగుదేశం పార్టీ నాయకత్వం. ఒకటే నియోజకవర్గాన్ని నమ్మాడు, పదోసారి నామినేషన్ అయిపోతున్నాడు. అదే దమ్మున్న నాయకుడి లక్షణం తప్ప ఇలాంటి చౌకబారి చిల్లర రాజకీయం చేసే, అరాచకం రాజకీయం చేసే చెత్త పనులు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ చేయదని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకున్నాను. రాష్ట్రం మొత్తం కూడా పన్నెండు లక్షల కోట్లు అప్పు అయింది. ఒక్కొక్క ఎవడు అడిగాడు నాకు మొన్న, ఆ ఎంత అప్పు అయితే నాకెందుకండి, నేను మన ఇంట్లో పుట్టబోయే బిడ్డ మీద రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు అప్పు చేస్తున్నాడు ఇప్పుడు ఇంత. అలాగే ఈ ఎమ్మెల్యే గారికి కూడా ఈ వేదిక ద్వారా చెప్తున్నాను, రేపు సూట్ కేసు సర్దుకొని బాపిరాజు కొత్తపల్లి వెళ్ళిపోండి. మీకు టైం దగ్గర పడిపోయింది. ఎంతో మంది అరాచకాలు చేసే టైం దగ్గర పడిపోయింది, కౌంట్ డౌన్ దగ్గర పడిపోయింది. అయ్యన్న పాత్రుడు గారు ఎమ్మెల్యే అవబోతున్నారు, మంత్రి అవబోతున్నారు. మళ్ళీ చిన్న గొలుగొండపేట వచ్చి మంత్రిగా వచ్చి మీకు ఏమైతే ఈ రోజు మాట్లాడేమో అవన్నీ చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచు.